హాయ్ అండి, ఇవాళ అయితే మేము సోనోవిజన్లో ఉన్నామండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ తీసుకుందామని చూస్తున్నాం. మాకైతే హయ్యర్ ఇది బాగా నచ్చేసింది, తీసుకుందామని చూస్తున్నాము. ఇక్కడ చాలా కూడా అన్నీ బాగున్నాయి ఫ్రిడ్జెస్, ఫ్రిడ్జ్లు కూడా నాకైతే బాగా నచ్చింది. లోపల ఈ విధంగా అనేది ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. మనకు తెలిసిందే పైన ఐస్ డీప్ టైప్ అది. మిగతా ప్రాసెస్ అదంతా మనకి తెలిసిందే. మా హస్బెండ్ గారికి అయితే ఇది బాగా నచ్చింది. 5 డేస్ తర్వాత మా ఇంటికి ఫ్రిడ్జ్ డెలివరీ చేశారు, వచ్చింది చూడండి. చాలా ఎగ్జైట్గా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంటికైతే తీసుకొస్తున్నారు, లోపలికి ఓపెన్ చేసేసారు, మొత్తానికి అక్కడ పెడుతున్నారండి. చూడాలి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. అక్కడ ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని ఎదురు చూశాను. మొత్తానికైతే ఇంటికి వచ్చింది. ఇంటికైతే రాగానైతే అబ్బాయి ఎంత బాగా నచ్చేసిద్దో. మనకి ఇష్టమైనది ఏదైనా ఇంటికి రాగానే ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుదాం. వర్క్ చేస్తున్నదని చూస్తున్నాం.
ఫైనల్గా మా ఫ్రిడ్జ్ అనేది రీచ్ అయ్యింది, మా ఇంటికి వచ్చేసింది. సో హ్యాపీ, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసాను. చాలా బాగా నచ్చింది నాకైతే. సోనోవిజన్లో చూసేటప్పుడు అయితే చాలా బాగా నచ్చాయి, అన్నీ ఉన్నాయి కదండి, అన్నీ బాగా నచ్చేసాయి. సో మా హస్బెండ్ గారికి అయితే ఇది చాలా బాగా నచ్చిందంట, హయ్యర్ చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. 5 స్టార్ అండి, బాగుంటుంది. అంటే ఒక్కొక్క స్టార్స్ బట్టి కూడా మనం చెప్పొచ్చు. 5 స్టార్ అనేది మంచిదంట, ఎందుకంటే ఎక్కువ కూడా కరెంట్ బిల్ కూడా ఎక్కువ రాదని చెప్పారు. చూడండి, గూగుల్లో చూసినా కూడా తెలుస్తుంది. అద్దంలో చూసుకోవాలనుకుంటే అందులో చూసుకోవచ్చు, అలా ఉంది మా పిచ్. కానీ రోజు మాత్రం దీన్ని క్లీన్ చేస్తూ ఉండాలి, తప్పదు. తీసా, ఓపెన్ చేద్దాం, ఎలా ఉంటుంది ఏంటో, అక్కడ ఉండేటట్టు ఉందో లేదు.
కీ అనేది కిందకి ఇచ్చారు, దానికి ఒకటి ఒంగోని తీయాలి, ఏదో కష్టం, మా తప్పదు. ఏం మొత్తానికైతే ఓపెన్ చేసాం, పర్లేదు చాలా బాగుంది. లోపల కూడా ఏం డ్యామేజ్ ఏం లేదు. అక్కడ ఓపెన్ చేసే కన్నా మన ఇంటి దగ్గర ఓపెన్ చేయడం ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఎందుకంటే ఫైనల్గా ఇది మనది అని అనుకుంటాం కాబట్టి ఓకే. ఇదైతే మనకి తెలిసిందే. పైన ఒక బాక్స్, 2 బాక్సులు ఇచ్చారండి. కిందన ఉల్లిపాయలు ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇవైతే చాలా భలే ఇచ్చారు. 3, 4, 5, మొత్తం 6 ఇచ్చారు.
చెప్పు ఏంటిది, ఏ కొన్నాను చెప్పేది ఏంటిది చెప్పు. పిజ్జా తీ, పిజ్జా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేసి ఓపెన్ చేయి ఇలాగా.
ఏ ఓపెన్ చేశారు మా బాబు. ఏంటి పాత పిచ్, డబల్ డోర్
రోమన్ పవల్ ని తీసుకోవడానికి ముఖ్య కారణం బ్యాటింగ్. ఎంత కింద బ్యాటింగ్ వస్తున్నాడంటే ఫస్ట్ బాల్ నుంచి కొట్టాలి.
ఎల్జీ
విప్రాజ్ మాత్రం బ్రిలియంట్ వికెట్ తీసి పెట్టాడు ఇప్పుడే.
పాత ఫ్రిడ్జ్ అనేది ఎక్కువ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుంది, పాత కదండి, అందుకే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుందని మంచి కంపెనీ తీసుకుందాం అని మేమైతే హైయర్ తీసుకున్నాం.
Very well ball, good fielding, good effort. Axar Patel నుంచి చాలా మంచి ఎఫర్ట్ చూస్తున్నాం. ఇంతకుముందు అక్కడ కుంగిపోన్నాడు, ఇప్పుడు అక్షర్ వచ్చేసాడు.
బాగుంది, చూద్దాం అన్నీ ఎలా వర్క్ చేస్తుందో ఏంటో.
రోమన్ పావల్.
తను కూడా కన్సిస్టెన్సీలో ఎక్కడా కూడా తగ్గేదే లేనట్టు ఆడుతున్నాడు.
ఇంకేదో చూపించి, ఏ డ్రింక్ తాగుతావు?
అండ్ తన సిక్స్ హిట్టింగ్ స్టైల్ గురించి మీరు ఇవాళ ఎస్పెషల్లీ చెప్పారు కూడా.
మా బాబు ఏ డ్రింక్ తాగుతాడు? ఓపెన్ చేసేస్తాం ముందు. ఏంటి, ఏ తాగుతావు చెప్పు ఫాస్ట్గా.
Stubbs is a fantastic batter, powerful hitter. Spinners అంతే ఈజీగా ఆడతాడు, ఫాస్ట్ బౌలర్స్ కూడా అంతే బిగ్ షాట్స్ ఆడతాడు కాబట్టి మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది Pratyusha.
ఏంది పల్ప ఆరెంజా?
Only thing I'm expecting openers to start.
Right, ఆ స్టార్ట్ లభించేసింది అంటే మరొకసారి చేజ్ ఈజీగా మారుతుంది.
అక్కడ ప్లేస్ లేదని, అదే ఫ్రిడ్జ్ ఇప్పుడు వస్తుందని మేము ఇక్కడికి తెచ్చేసాం.
కానీ కేకేఆర్ వైపు మిస్టరీ స్పిన్నర్స్ కూడా ఉన్నారు కనుక నిజంగా ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా మారుతుంది.
అందాక లోపల ఏం సామాన్లు ఏమైనా ఉన్నాయి కదండి, అందుకే ఇందులో ఏమన్నా పెట్టుకున్నాం.
Chase is going to be very very interesting. Thank you so much, Nikhil, for
రేపు మేము అందులో shift
Pleasure, Pratyusha.
joining our Cricket Live.
చేసేస్తాం మొత్తం, అందుకే హాల్లో పెట్టేసాం అందాక.
And the chase is on.
అందుకే మీకు బెడ్ కూడా కనిపిస్తుంది.
And అక్కడ చూసుకుంటున్నాం మరి రెండు.
పాత ఫ్రిడ్జ్ అనేది ఆల్రెడీ డబుల్ డోర్ కదా, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కాబట్టి మేము అయితే సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నాం ఈసారి. దానికి తోడు 5 స్టార్ కాబట్టి చాలా బాగుంటుందని తీసుకున్నాం. చూద్దాం ఎలా కరెంట్ బిల్ అనేది ఎలా వస్తుందా ఏంటో, ఎలా రన్ అవుద్దో కూడా చూడాలండి. అసలు మంచి కంపెనీ అంట హస్బెండ్ గారు అయితే చెప్తున్నారు, చాలామంది కూడా చెప్పారండి. చాలామంది కూడా ఇప్పుడు అయితే మంచి ట్రెండీలో ఉంది హైయర్ కంపెనీ.